Welcome to new Prajasakti news ఛానల్కు స్వాగతం. లబ్ధిదారుల ఇంటి వద్దకే వెళ్లి సామాజిక భద్రతా పెన్షన్ సెర్ప్ సీఈఓ వీరపాండ్యన్, జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా అందజేశారు. శనివారం కర్నూలు జిల్లా ఓర్వకల్లు మండలం ఓర్వకల్లు గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం కింద షేక్ సోనాలిబీకి వృద్ధాప్య పెన్షన్, జలగల రమణమ్మకి వికలాంగుల పెన్షన్, జల మాధవికి విక- వితంతు పెన్షన్, చెట్ల రాజుకి డప్పుల కళాకారుల పెన్షన్లను వారి ఇంటి వద్దకే వెళ్లి సెర్ప్ సీఈఓ జి వీరపాండ్యన్, జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషాలు పా పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరిత అందజేశారు. ఈ సందర్భంగా సెర్ప్ సీఈఓ మాట్లాడుతూ వర్షాభావం వల్ల పెన్షన్ తీసుకోవడానికి రాలేని వారు కోసం రెండు మూడు రోజుల పాటు పెన్షన్ పంపిణీ చేయమని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడం జరిగిందన్నారు. వర్షం పడుతున్నప్పటికీ పెన్షన్ పంపిణీ చేసే విషయంలో సిబ్బంది పురోగతి సాధిస్తుందన్నారు. గత నెలలో కూడా పెన్షన్ పంపిణీలో కర్నూలు జిల్లా మొదటి స్థానంలో నిలవడం జరిగిందని పేర్కొన్నారు. ఈ నెలలో కూడా అదే స్ఫూర్తితో పెన్షన్ పంపిణీ చేయడం జరిగిందని, మధ్యాహ్నం వరకు తొంభై శాతం పెన్షన్ పంపిణీ చేయడమని ఇదే మొదటిసారి అని ఆయన పేర్కొన్నారు.